Welcome to Agmarks. వ్యవసాయం చేసేవారు పంటను పండించిన తర్వాత మార్కెట్లో గరిష్ట ధరకు అమ్మాలంటే సరైన నిల్వ మరియు మార్కెటింగ్ సదుపాయాలు చాలా అవసరం. అయితే మార్కెట్ వసతులు లేనప్పుడు రైతులు మధ్యవర్తులకు తక్కువ ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే భారత ప్రభుత్వం agricultural marketing infrastructure AMI scheme ద్వారా గోదాములు, కోల్డ్ స్టోరేజెస్, గ్రేడింగ్ యూనిట్లు, ప్రాసెసింగ్ యూనిట్లు, అలాగే రిటైల్ మార్కెటింగ్ సదుపాయాల అభివృద్ధికి భారీ సబ్సిడీ ఇస్తోంది. ఇది వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ పరిధిలో Directorate of Marketing and Inspection ద్వారా అమలు చేయబడుతుంది. ఇది ఇంటిగ్రేటెడ్ స్కీమ్ ఫర్ అగ్రికల్చరల్ మార్కెటింగ్లో ఒక భాగంగా ఉంది. దీన్ని మార్చి 2026 వరకు పొడిగించారు. ఇక ఈ పథకం ద్వారా రైతులు ఎలా లాభపడతారు, ఎవరు అర్హులు, దరఖాస్తు ఎలా చేయాలి అన్నీ వివరంగా ఇప్పుడు చూద్దాం. ఈ AMI scheme ముఖ్య ఉద్దేశం రైతులకు నష్టాలను తగ్గించడానికి ఆధునిక నిల్వ సదుపాయాలను అందుబాటులోకి తేవటం, పంటను ఎక్కువ రోజులు నిల్వ ఉంచి తగిన మార్కెట్ ధర రావటానికి అవకాశం కల్పించటం, వ్యవసాయ ఉత్పత్తుల ప్రాసెసింగ్ అండ్ గ్రేడింగ్ సదుపాయాలు అందించటం, మధ్యవర్తులపై ఆధారపడకుండా రైతులు స్వతంత్రంగా మార్కెటింగ్ చేసుకునేలా చేయటం. ఈ పథకం వల్ల కలిగే ప్రయోజనాలను చూస్తే గోదాములు, cold storages, grading and sorting సెంటర్లు, వ్యవసాయ ప్రాసెసింగ్ యూనిట్లు, ఎలక్ట్రానిక్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్స్ నిర్మించుకోవటానికి సబ్సిడీలను అందిస్తుంది. రైతులు తమ పంటను భద్రంగా నిల్వ చేసుకోవటానికి గోదాములు నిర్మించుకోవచ్చు. దీనివల్ల అవసరమైనప్పుడు మంచి ధరకు అమ్ముకునే అవకాశం ఉంటుంది. కూరగాయలు, పండ్లు, పాలు, మాంసం, మత్స్య ఉత్పత్తుల నిల్వ కోసం కోల్డ్ స్టోరేజెస్ నిర్మించుకోవచ్చు. ఇవి వ్యవసాయ ఉత్పత్తుల నాణ్యతను కాపాడుతాయి, తక్కువ నష్టాలతో ఎక్కువ లాభాలు పొందేలా చేస్తాయి. ధాన్యం, గోధుమ, మిరప, పసుపు, పండ్లు, కూరగాయలు లాంటి ఉత్పత్తులను గ్రేడ్ చేసి మార్కెట్ విలువ పెంచుకోవచ్చు. మంచి గ్రేడింగ్ ద్వారా పంటకు అధిక ధర వచ్చే అవకాశం ఉంటుంది. రైతులు తమ పంటను ప్రాసెస్ చేసి వేరువేరు ఉత్పత్తులు తయారు చేసుకునేలా సదుపాయాలు కల్పిస్తుంది. ఉదాహరణకు అనాజం పౌడర్, ఆర్గానిక్ జ్యూసులు, చిప్స్, మసాలా పొడి, పప్పులు తయారు చేసే ప్రాసెసింగ్ యూనిట్లు. రైతులు నేరుగా మార్కెట్కు వెళ్లకుండా ఆన్లైన్లో పంట అమ్మేలా చేసే వ్యవస్థ. దీనివల్ల ఎక్కువ లాభం, తక్కువ ఖర్చుతో అంతర్జాతీయ మార్కెట్లకు కూడా ఉత్పత్తులను అమ్మే వీలుంటుంది. ఈ పథకానికి రైతులు, రైతు ఉత్పత్తిదారుల సంఘాలు, కోఆపరేటివ్ సంఘాలు, వ్యవసాయ వ్యాపారులు, ఎంఎస్ఎంఈలు, ప్రైవేట్ అండ్ ప్రభుత్వ సంస్థలు అర్హులు. సబ్సిడీ వివరాలను చూస్తే సాధారణ రైతులకు 25% వరకు సబ్సిడీ, అంటే గరిష్టంగా 50 లక్షల వరకు. SC, ST, women farmers, north eastern రాష్ట్రాలకు 33.33% వరకు సబ్సిడీ లభిస్తుంది. గరిష్టంగా 5 కోట్ల వరకు లోన్ పొందేందుకు అవకాశం ఉంటుంది. దరఖాస్తు చేయాలనుకున్న వారు ముందుగా మీ ప్రాజెక్టుకు అవసరమైన యూనిట్ను ఎంపిక చేసుకొని తర్వాత ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలు, ఆర్థిక అంచనాలు, మౌలిక సదుపాయాల వివరాలతో ప్రాజెక్టు నివేదిక సిద్ధం చేసుకొని నాబార్డ్ లేదా AIF agriculture infrastructure fund portal agmarks.dac.gov.in ద్వారా దరఖాస్తు చేయాలి. ప్రాజెక్టును ఏర్పాటు చేసే భూమికి సంబంధించిన యాజమాన్య హక్కు ధృవీకరణ పత్రాలు లేదా లీజు ఒప్పంద పత్రాలు సమర్పించాలి. రుణ సదుపాయం పొందటానికి బ్యాంకు రుణ అనుమతి పత్రం, లోన్ శాంక్షన్ లెటర్ మరియు రుణ విడుదల వివరాలు అందించాలి. వ్యక్తిగత గుర్తింపు కోసం Aadhaar card, PAN card, GST registration అవసరమైన సందర్భంలో మాత్రమే సమర్పించాలి. ఒక సంస్థ లేదా భాగస్వామ్య సంస్థ ద్వారా దరఖాస్తు చేస్తే భాగస్వామ్య ఒప్పంద పత్రం, పార్ట్నర్షిప్ డీడ్, నమోదు ధృవీకరణ పత్రం, certificate of incorporation, memorandum of association అందించాలి. ప్రాజెక్టుకు సంబంధించిన స్థానిక వ్యవసాయ మార్కెట్ కమిటీ నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ NOC మరియు ఆర్థిక స్థిరత్వం నిరూపించేందుకు సాల్వెన్సీ సర్టిఫికేట్ సమర్పించాలి. చివరిగా అన్ని పత్రాలను సమర్పించే ముందు మీ జిల్లా మార్కెటింగ్ అధికారి లేదా వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ కార్యదర్శిని సంప్రదించి పూర్తి సమాచారం పొందటం మంచిది. ఈ స్కీమ్ ద్వారా వ్యవసాయ మార్కెటింగ్ ప్రధాన సదుపాయాలను అభివృద్ధి చేసుకోవచ్చు. సబ్సిడీ మరియు రుణ సహాయంతో వ్యవసాయ రంగంలో కొత్త అవకాశాలను అందుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, భారత ప్రభుత్వం agricultural marketing infrastructure AMI scheme ద్వారా గోదాములు, కోల్డ్ స్టోరేజెస్, గ్రేడింగ్ యూనిట్లు, ప్రాసెసింగ్ యూనిట్లు, అలాగే రిటైల్ మార్కెటింగ్ సదుపాయాల అభివృద్ధికి భారీ సబ్సిడీ ఇస్తోంది. AMI scheme ముఖ్య ఉద్దేశం రైతులకు నష్టాలను తగ్గించడానికి ఆధునిక నిల్వ సదుపాయాలను అందుబాటులోకి తేవటం, పంటను ఎక్కువ రోజులు నిల్వ ఉంచి తగిన మార్కెట్ ధర రావటానికి అవకాశం కల్పించటం. రైతులు తమ పంటను భద్రంగా నిల్వ చేసుకోవటానికి గోదాములు నిర్మించుకోవచ్చు. దీనివల్ల అవసరమైనప్పుడు మంచి ధరకు అమ్ముకునే అవకాశం ఉంటుంది. కూరగాయలు, పండ్లు, పాలు, మాంసం, మత్స్య ఉత్పత్తుల నిల్వ కోసం కోల్డ్ స్టోరేజెస్ నిర్మించుకోవచ్చు. ధాన్యం, గోధుమ, మిరప, పసుపు, పండ్లు, కూరగాయలు లాంటి ఉత్పత్తులను గ్రేడ్ చేసి మార్కెట్ విలువ పెంచుకోవచ్చు. మంచి గ్రేడింగ్ ద్వారా పంటకు అధిక ధర వచ్చే అవకాశం ఉంటుంది. సాధారణ రైతులకు 25% వరకు సబ్సిడీ, అంటే గరిష్టంగా 50 లక్షల వరకు, SC, ST, women farmer, north eastern రాష్ట్రాలకు 33.33% వరకు సబ్సిడీ లభిస్తుంది. గరిష్టంగా 5 కోట్ల వరకు లోన్ పొందేందుకు అవకాశం ఉంటుంది.